అందరికీ నమస్తే, నేను మీ Ashok Kumar. Welcome to our channel. మనతో స్టూడియోలో షణ్ముఖ్ గారు ఉన్నారు. నమస్తే షణ్ముఖ్ గారు.
నమస్తే అండి.
అటు కొన్ని ప్రైవేట్ స్కూల్స్ పేర్లు అప్రస్తుతం 1 1 1 7 9 18 14 ఆ రేంజ్లో ఉంటాయి. మన వ్యాఖ్యలు చూస్తూ ఉంటే అడ్వర్టైజ్మెంట్లో అన్నింటిలోనూ. ఆ విధంగా ఒక ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్ మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాను. ఒక మాటలో చెప్పాలంటే అంతో ఇంతో Breaking News అనేది చెప్పుకోవచ్చండి. A4 Shyamala, A4 Shyamala, A4 Shyamala. అదృష్టం ఏంటంటే ఈ కేసు బెట్టింగ్ యాప్స్కి సంబంధించిన కేసు. అటు A1 ఎవరో, A2 ఎవరో, A3 ఎవరో, A5, A6, A9 వీళ్ళందరూ happy because of only Shyamala. A4 Shyamala, A4 Shyamala, A4 Shyamala. మ్యాటర్లోకి వెళ్తండి, విషయం చెప్తాను చూడండి. బెట్టింగ్ రాని శ్యామల A4 అయితే ఆమెకు ఉన్నటువంటి సైడ్ బిజినెస్ ఏంటంటే వైఎస్ఆర్సీపీ అధికార ప్రతినిధి, ఆవిడకు ఇవాళ ఉన్నటువంటి సైడ్ బిజినెస్. అసలు ఈ విషయంపై ఏం చెప్తారు మీరు?
పతివ్రత పరమాన్నం వండితే తెల్లారినా చల్లారలేదంట.
అట్నా
అంటే ఇది తెలంగాణలో ఉన్నటువంటి పాపులర్గా ఉన్నటువంటి సామెత. మరి ఇక్కడ నేను శ్యామలా గారిని ఉద్దేశించి అయితే నేను చెప్పట్లేదు. ఆ సామెతను చెప్తూ ఎందుకు ఈ సామెత చెప్పాల్సి వచ్చిందంటే, గతంలో ఈమె చేసినటువంటి వ్యాఖ్యలు, చేస్తున్నటువంటి సైడ్ బిజినెస్లు. మరి యాంకర్ శ్యామల, మరి యాంకర్ శ్యామల అనాలనా, లేదు యాంకర్ పదం తీసేసి బెట్టింగ్ శ్యామల, బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేసి శ్యామల అని చెప్పేసి పెట్టాలనా అనేది మనం ఆలోచన చేయాలి. ఇప్పుడు
ఆలోచన కాదు, మీ యొక్క సొంత నిర్ణయం, మీరు ఏ విధంగా చూస్తారో చెప్పండి.
నేను అక్కడే వస్తున్నా. సొంత నిర్ణయం ఎందుకంటే ఇప్పుడు యాంకర్ కాదు, సైడ్ బిజినెస్లు చాలా ఉన్నాయి కాబట్టి బెట్టింగ్ శ్యామల అని మనం అయితే పెట్టవచ్చు. ఎందుకు నేను ఈ మాట అంటున్నానంటే A4గా శ్యామల పైన కేసు పెట్టడం జరిగింది. మరి గతంలో యాంకర్ శ్యామల గారు, సారీ బెట్టింగ్ శ్యామల గారు ఏం చెప్పారు? అవిభక్త ఆంధ్రప్రదేశ్కి 2 సార్లు ముఖ్యమంత్రిగా చేసినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు, అవిభక్త ఆంధ్రప్రదేశ్లో సుదీర్ఘ ప్రతిపక్ష నేతగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారి గురించి, మరి నేటి రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి గురించి అంటే గతంలో ఏమేమి వ్యాఖ్యలు చేసింది? గుంటనక్కనే, తోడేలు అనే, ఇంకా ఏవేవో అనింది, కథలు చెప్పా. మరి రెండో విషయానికి వస్తే, ఏం కొడుకులేనా వారసులు, కూతుర్లు కాదా వారసురాలు, వారసులు కానీ
అదైతే అద్భుతం లేండి. వాస్తవంగా అక్కడ
చెప్పింది. ఈ మాటలు అయితే చెప్పింది. మరి ఇప్పుడు మీరు చెప్పండి, నేను చెప్పినటువంటి సామెత మీకు వర్తిస్తుందా కాదా?
అక్షర సత్యం వర్తిస్తుంది.
పతివ్రత పరమాన్నం వండితే తెల్లారినా చల్లారలేదంట అని.
అంటే పొద్దున కూడా వేడిగా తినచ్చా?
అంటే ఈమె చేసిన వంట పొద్దున్నే కూడా చల్లారలేదంట, వేడి వేడిగా ఉందంట.
ఓకే,
ఎలా ఉందంటే ఈమె మాట్లాడినటువంటి మాటలు స్థాయికి మించి, వయసుకు మించి, ఏకపక్షంతో మాట్లాడుతూ, అంటే గారు అని కూడా సంబోధించుకోకుండా అటు Pawan Kalyan గారిని ఉద్దేశిస్తూ, చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశిస్తూ చాలా వ్యాఖ్యలు చేసింది. మరి ఇప్పుడు ఏమైంది కర్మ అనేది?
అవశ్యం అనుభోక్తవ్యం కృతం కర్మ శుభాశుభం. మరి ఆమె బ్రాహ్మణ్ కమ్యూనిటీ కాబట్టి మరి వాళ్ళకి అర్థమయ్యే విధంగా చెప్పాలి. అంటే ఒక రెడ్డి కులస్తుని పెళ్లి చేసుకున్న ఏదైనప్పటికీ పుట్టుకతో అయితే బ్రాహ్మణేగా. మరి బ్రాహ్మణ్లో చెప్పాలి, వాళ్ళ భాషలో చెప్పాలి అంటే అవశ్యం అనుభోక్తవ్యం కృతం కర్మ శుభాశుభం. మరి ఏంటి దీని మీనింగు? మనం ఇంట్లో వండినటువంటి అన్నం తినలేకపోవచ్చు, కానీ చేసినటువంటి కర్మకు ఫలితం ఖచ్చితంగా అనుభవించి తీరాలి.
ఓకే.
1000 ఆవులు 1000 దూడలుంటే సరిగ్గా ఆ దూడలను వదిలివేస్తే ఆ దూడ కరెక్ట్గా దాని తల్లి దగ్గరికి వెళ్ళి ఎలా నిలబడుతుందో అలాగే మన చేసినటువంటి కర్మకు ఫలితం అనేది ఖచ్చితంగా వస్తుందని చెప్పడంలో ఎటువంటి అతిశయోక్తి కానీ ఎటువంటి అనుమానము వద్దు అని అయితే నేను చెప్తాను. మరి ఇప్పుడు యాంకర్ శ్యామల గారికి మాకు తెలిసినటువంటి ఏదో మాకున్నటువంటి అవగాహన మేరకు ఈ మాట అయితే చెప్పాం. మరి గతంలో మీరు చేసినటువంటి వ్యాఖ్యల పరంగా చూసుకుంటే ఈరోజు మీకున్నటువంటి సైడ్ బిజినెస్లు కర్మ రూపంలో బయటికి రావడం జరిగింది.
అక్రమ కేసులు అంటారు కదండి,
కర్మ అని నేను ఎందుకు అంటున్నానంటే అది అవినీతి అయినా, అక్రమమైన, సక్రమమైన ఏదైనా అది ఒక కర్మతో సమానం. అది మంచి కర్మ, దుష్కర్మ, చెడు కర్మ అనేది కాలం నిర్ణయిస్తుంది. మరి ఇప్పుడు నేటి కాలం ఏం చెప్తా ఉంది? మీరన్నట్టు A4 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 Shyamala అని చెప్పేసి అంటున్నాం.
అన్నీ వాళ్ళకి కరెక్ట్గా క్యాలిక్యులేషన్లో దొరుకుతుంది.
మరి వైఎస్ఆర్సీపీ పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధిగా ఎంచుకోబడినటువంటి శ్యామల గారు ఏ మెసేజ్ ఇస్తూ ఉన్నారు రాష్ట్రానికి? బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేస్తా యువతను తప్పుదారి పట్టించే విధంగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ అంటే తెలంగాణలోను ఇటు ఆంధ్రప్రదేశ్లోను ఎంతమంది యువత చనిపోయారు ఈ బెట్టింగ్ యాప్ల కారణంగా? మరి వారి యొక్క ఆత్మాహుతికి కారణం వీరు కాదా అని నేను అడుగుతా ఉన్నా. ఒక మంచి పని నువ్వు చేసినది ఏదో ఒకటి చెప్పు. సరే, నువ్వు చేసిన ఇప్పుడు మేము చెప్పేదైతే కాదుగా, మీడియా మొత్తం కూడే కూస్తుంది నిన్నటి నుంచి ఇదే. మీరన్నట్లు కార్పొరేట్ స్కూల్స్ 1 1 2 2 అని ర్యాంకులు ఏ విధంగా అయితే అడ్వర్టైజ్మెంట్లు ఇస్తాయో అదే తరహాలో A4 Shyamala, A4 Shyamala, A4 Shyamala అంటా ఉన్నాయి మీడియా మొత్తము. నేను అంటా ఉన్నా, ఎందుకు అంటా ఉన్నాయి? నీ తప్పు లేకపోతే మరి ఒక్క A4 Shyamala మీదేనా అంటే చాలామంది పైన కేసులు పెట్టడం జరిగింది. మరి వారి యొక్క పేర్లు ఒక్కసారి అయితే మన ప్రజలకు చెప్పాలి కదా.
సరే అండి.
Imran Khan, Harsha Sai, tasty Teja, Kiran Goud, Vishnupriya, anchor Shyamala, sorry betting Shyamala, Ritu, సుప్రీతలపై case నమోదు చేయడం జరిగింది. మరి చాలామంది వీళ్ళలో ఎంతమంది ఉన్నారండి మహిళ? శ్యామల, రీతు, సుప్రీత, విష్ణుప్రియ నలుగురు మహిళలు. ఇమ్రాన్ ఖాన్, హర్షసాయి, టేస్టీ తేజ, కిరణ్ గౌడ్. సమన్యాయం చేశారండి ఇక్కడ కూడా. సామాజిక న్యాయం, సమన్యాయం, మహిళలు దేనిలో తక్కువ అన్నిట్లో ఎక్కువ అని చెప్పేసి మరొక్కసారి మహిళా లోకం కూడా, మహిళా సమాజం కూడా సిగ్గుపడే విధంగా చేసినటువంటి ఈ మహిళలకు ఏ విధంగా సత్కారం చేయాలి మీరే చెప్పండి.
మీరు చెప్తున్న అద్భుతమైన విషయాన్ని చూస్తున్నట్లయితే సాక్షాత్తు మీరే శ్యామలలో పరకాయ ప్రవేశం చేసి మరీ ఆవిడ మనోగతాన్ని మా ఒక ఇంటో ఆవిష్కరించడం జరుగుతుంది. అయితే ఒక ప్రధానమైన ప్రశ్న, శ్యామల గారు ఈరోజు బయటకు వచ్చి ఈ యొక్క కూటమి ప్రభుత్వం మా పైన అక్రమ కేసులు పెడుతున్నారు, అక్రమ కేసులు పెడుతున్నారు అనే రీతిన ఆవిడైతే మాట్లాడుతుంది, నేను స్పష్టంగా చెప్పగలుగుతా. ఆవిడ మనోగతాన్ని మీరు ఎలాగో అవపోసన పట్టారు కాబట్టి మీరు ఏం చెప్తారు?
కేసులు పెట్టినది ఎక్కడండి?
తెలంగాణలో అంటే ఇక్కడ బాబు గారు అక్కడ మోబిలైజ్ చేసి తెలంగాణలో పెట్టించారు
మళ్ళీ ఇప్పుడు కూటమి ఏది చేయడండి బాబు గారు. రేవంత్ రెడ్డి గారికి పిసిసి ప్రెసిడెంట్గా ఇచ్చినా చంద్రబాబు నాయుడు అండ్రి. రేవంత్ రెడ్డి గారు సీఎం కాంగ్రెస్ పార్టీ అధిష్టానం సీఎంగా ఇస్తే ఎక్కడ ఎప్పుడో 125 ఏళ్ళు చరిత్ర కలిగినటువంటి కాంగ్రెస్ పార్టీలో పక్క రాష్ట్రంలో ముఖ్యమంత్రి అభ్యర్థిగా కాంగ్రెస్ పార్టీ అధిష్టానం ప్రకటిస్తే చంద్రబాబు నాయుడు గారు అండ్రి. బీజేపీలో పురంధరేశ్వరి గారికి రాష్ట్ర అధ్యక్షురాలుగా ఇస్తే చంద్రబాబు నాయుడు అండ్రి.
అంటే చంద్రబాబు గారే
జగన్మోహన్ రెడ్డి గారి పైన కాంగ్రెస్ హయాంలో కేసులు పెట్టి జైలు ఎక్కేస్తే చంద్రబాబు నాయుడు గారు అండ్రి. ఏదని లేదండి. కేసీఆర్ గారు ఏమనే చంద్రబాబు నాయుడు గారి పుణ్యాన్ని మా నాశనము, డస్ట్ వేస్ట్ పొలిటి ఏది జరిగిన దేశంలో చంద్రబాబు నాయుడు గారు.
దాన్ని చంద్రబాబు నిలబెట్టి చేసే ప్రోగ్రాంలోనే పడినారు ఈ బీఆర్ఎస్ వైసీపీ.
ఈ లెక్క ప్రకారం చూసుకుంటే గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి, రాష్ట్ర స్థాయి నుంచి దేశ స్థాయి, ఎక్కడ ఏమి జరిగినా రెండు తెలుగు రాష్ట్రాల్లో చంద్రబాబు నాయుడు గారి నామస్మరణ అయితే తప్పదు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారి యొక్క నామస్మరణ చేయకపోతే దాదాపు 3 నుంచి 5 పార్టీలు వాళ్ళ ఉనికే ఉండదు.
ఓకే,
మరి అవసరం లేదు కదా. ఆ పార్టీలకు అధినాయకులు ఉన్నారు, వారికి ఒక సిద్ధాంతం ఉంది, వారు అధికారం అనుభవించారు. అయినప్పటికీ చంద్రబాబు నాయుడు గారి యొక్క నామస్మరణ చేస్తున్నారు అంటే దేనికి సంకేతము నేను అడుగుతా ఉన్నా. మరి నిజంగా చంద్రబాబు నాయుడు గారు పక్క పార్టీల్లో కూడా ముఖ్యమంత్రి అభ్యర్థులను ఎన్నిక చేసేటువంటి సత్తా ఉందంటే అది చంద్రబాబు నాయుడు గారు కూడా తెలియదు ఈ విషయము. వాస్తవం ఏంటంటే నా క్రెడిబిలిటీ ఇంత ఉందా పక్క పార్టీలో కూడా అని చెప్పేసి ఆయన సైతం కూడా ఆశ్చర్యపోయే విధంగా ఉంది.
అటు కాంగ్రెస్ ఇటు బీజేపీ దేశంలో ప్రధానమైన పార్టీలు రెండిట్లోనూ చంద్రబాబు గారు ఈ యొక్క చదరంగం ఆడుతున్నారని ఈ యొక్క మన లోకల్ పార్టీలు వైసీపీ అటు బీఆర్ఎస్ చెప్తానే ఉన్నాయి.
మరి మీరు చెప్పండి, చంద్రబాబు నాయుడు గారికి అంత సత్తా ఉంటే దేశ ప్రధాని అయ్యేవారు కదండి. మరి ఆయనకు అవకాశం వచ్చినా పోలేదు కదండి. ఎందుకు ఊరికనే కూటమి ప్రభుత్వం అక్రమంగా కేసులు పెట్టిందంటే ఒకటి అక్రమం అని చెప్పేసి ఆధారాలతో ముందుకొచ్చి అయితే మాట్లాడాలిగా. ఏదో నోటికొచ్చింది గుట్ట కాల్చి మొఖానేయాలన్నట్టు ఏదో మాట్లాడాలి. రాష్ట్ర అధికార ప్రతినిధిగా ఇచ్చారు కాబట్టి చంద్రబాబు నాయుడు గారిని విమర్శించాలి, లేకపోతే కమ్మవారిని బూతులు తిట్టాలి. ఏది డొక్కా మాణిక్య వరప్రసాద్ చెప్పినట్టు చంద్రబాబు నాయుడు గారిని కొట్టమని చెప్పేశారు, ఆయన మీడియాలో చెప్తా ఉన్నాడు. అంటే ఏ విధంగా ఉందంటే రాష్ట్రంలో ఇంకా మేము చెప్పినది ఏదైనా వింటారు ప్రజలు, గొర్రెలు అని చెప్పేసి ఇటు చాలామంది భావించారంటే శ్యామల గారు అనుకున్నారా ఏమో మనం నాకైతే అర్థం కాదు. మరి ఇప్పుడు ఏం చెప్తారు మీరు? వారసుడా, మీరెందుకు కాకూడదు వారసురాలంటారా? లేకపోతే ఇప్పుడు రాష్ట్రానికి పట్టినటువంటి గుంటనక్కలు ఎవరు, తోడేలు ఎవరు, ఈ పదాలన్నిటికీ మీరు అర్థం చేకూర్చే విధంగా మీ సైడ్ బిజినెస్లు తెలియజెప్తున్నాయనేది నేను ఖచ్చితంగా చెప్తానండి.
Thanks అండి.
నమస్తే.